ఇది ప్రకృతి వ్యవసాయంలో పండించబడుతున్న మామిడి తోట. ఇది కేసరి రకం మామిడి వెరైటీ. ఇది గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో పండించబడుతున్నటువంటి తోట. ఈ వీడియోలో చూపిన విధంగా పూతలు కానీ పిందె సెట్టింగ్ కానీ చాలా ఆశాజనకంగా ఉంది. ఈ కేసరి వెరైటీ ప్రతి తోటలో ఖచ్చితంగా 10% ఉండేటట్లు చూసుకోవాలి. ఎందుకంటే ఈ అన్నింటికంటే పూతలు పిందెలు ఈ కేసరి వెరైటీలనే మామిడి సెట్టింగ్ అవుతుంది కనుక. తర్వాత అన్నిటికంటే పూతలు ఈ కేసరి వెరైటీకే వస్తాయి. తర్వాత ఈ కేసరి వెరైటీ చెట్లుంటే మిగతా మామిడి రకాలను ప్రేరేపితం చేసి, ఇన్స్పైర్ చేసి, పాలినేషన్ జరిగి ఇతర రకాలైన మామిడి చెట్లకు కూడా పూత వస్తుంది. అందుకోసం రైతులు ఇది గమనించి కేసర్ వెరైటీ కనీసం ప్రతి మామిడి తోటలో 5-10% పెంచాలని కోరుకుంటూ YouTube channel natural farming by KVR, YouTube channel ABCDF Fasal farming files of KVR. జై గోమాత, జై బసవన్న, జై భూమాత, జై గంగామాత. తర్వాత ఇది సుభాష్ పాలేకర్ గారి విధానంలో సేంద్రియ వ్యవసాయ పద్ధతి, సమగ్ర వ్యవసాయ విధానం అమలు చేయడం జరుగుతున్నది. గో ఆధారిత ఉత్పత్తులు, గోమయం, ఆవు పంచకం, పంచగవ్యలు, మజ్జిగ, నెయ్యి, పంచగవ్యలు, తర్వాత నూనెలు, పల్లి, వేరుశనగ బుడ్డలు, నువ్వులు, ఆముదము, కానుగ, ఇప్ప నూనె, కొబ్బరి నూనెలు ఇవన్నీ ఉపయోగించడం కూడా జరుగుతున్నది. తర్వాత ఈ పొలంలో నవధాన్యాలు వేసి వర్షాకాలము పెంచి పచ్చిరొట్ట ఎరువులు ఒక ఎకరాకు 15 కేజీలు వేసి పెంచి 45 రోజులు పూత వచ్చిన తర్వాత రోటోవేటర్తో కలియదున్నడం జరుగుతున్నది. సేంద్రియ కర్బనం కూడా బ్రహ్మాండంగా పెరిగింది. పూతలు పిందె సెట్టింగ్ ఆశాజనకంగా ఉంది. పూర్తి స్థాయిలో సుభాష్ పాలేకర్ గారి విధానం అమలు జరుగుతున్నది. ఈ ఆవు మజ్జిగ, దేశవాళీ నాటావు మజ్జిగ, ఇంగువ, కొబ్బరి బొండం నీళ్లు, బ్రహ్మాస్త్రము ఇవన్నీ ఉపయోగించడం జరిగింది.
ట్రాక్టర్ ద్వారానే పిచికారి చేయడం జరుగుతున్నది. ఇక్కడ ఆవులు కూడా పెంచడం జరిగింది. దేశవాళీ నాటావులు, భారతదేశ నాటావులు. తడులు, తేలికపాటి తడులు కూడా ఇవ్వడం జరిగింది. పిందె సెట్టింగ్ కొనసాగుతున్నది. నీటి వ్యవస్థ కాలువల వెంబడి, నీటి వ్యవస్థ ఇలా కాలువల వెంబడి మరియు డ్రిప్ వ్యవస్థ ద్వారా ఇవ్వడం జరుగుతున్నది. ఇలా వీడియోలో చెప్పిన విధంగా కాలువల ద్వారా మరియు డ్రిప్ వ్యవస్థ ద్వారా కూడా నీటి తడి ఇవ్వడం జరుగుతున్నది. ఈ తోటల బంగినపల్లి, కేసర్, దశేరి, హిమాయత్, బంగినపల్లి బెనిషాన్, మల్గోవా, పెటాస్వీట్, మంజీరా, పునాస మామిడి, అల్ఫాన్సో, తోతాపూరి, బెంగళూరా, జ్యూస్ పల్ప్ వెరైటీలు, ఇతర రసాలు ఉన్నాయి. వీటితో పాటు కేసర్ వెరైటీ కూడా ఉంది. సుభాష్ పాలేకర్ గారి విధానము పూర్తి స్థాయిలో అమలు చేయడము, వర్షాకాలంలో నవధాన్యాలు వేసి పచ్చిరొట్ట ఎరువులు కలియదున్నడము, ఈ నూనెలు ఉపయోగించడము, జీవామృతము, ఆవు పంచగవ్యాలు ఉపయోగించడము, ఈ పద్ధతులు సుభాష్ పాలేకర్ గారి సూచనల మేరకు ఈ ప్రకృతి వ్యవసాయం అమలు చేయడం జరుగుతున్నది. ధన్యవాద్. జై హో. జై గోమాత, జై భూమాత, జై గంగామాత, జై బసవన్న, జై జవాన్, జై కిసాన్. YouTube channel Natural Farming by KVR, YouTube channel ABCDF Fasal Farming Files of KVR. ధన్యవాద్. జై హో.
కాల్షియం, బోరాన్, పొటాష్, తర్వాత ఈ ఔపంచకం, తర్వాత నూనెలు, పంచగవ్యలు, పచ్చిరొట్టి ఎరువులు ఇవ్వడం వల్ల సేంద్రియ కర్బనం మట్టిలో పెరగడము, కాలువల వ్యవస్థ, తర్వాత డ్రిప్ వ్యవస్థ అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత బెల్లం కూడా ఉపయోగించడం జరిగింది. మధ్యలో కొన్నిసార్లు వేస్ట్ డీకంపోజర్ ఇవ్వడం జరిగింది. సంవత్సరానికి ఒక 10 సార్లు జీవామృతం ఇవ్వడం జరుగుతున్నది. పూత పిందెగా మారుతున్న, సెట్టింగ్గా మారుతున్న సమయం ఇది. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల తోటలో అంటే పుట్టలు కూడా సహజంగా రావడం జరుగుతుంది. వానపాములు ఇవన్నీ రావడం జరుగుతుంది. తర్వాత బావి నుంచి పంపింగ్ చేస్తున్న సందర్భంలో వేప చెట్లు కూడా పొలం చుట్టూ కానీ బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యము నిర్వహించడం జరుగుతున్నది. వేప చెట్లు, కానుగ చెట్లు ఇవి తోట చుట్టూ, తోట మధ్యలో అక్కడక్కడ వేప చెట్లు కూడా మెయింటైన్ చేయడం జరుగుతున్నది. వేరుకుళ్ళు వ్యాధి రాకుండా ఈ వేప చెట్లు, కానుగ చెట్లు, ఈ జిల్లేడు చెట్లు, ఎందుకంటే వీటిలో జిల్లేడు ఆకుల నుంచి బోరాన్ కూడా వస్తుంది, కొన్ని పోషకాలు, నూనెల నుంచి కూడా పోషకాలు, ఆవు పంచకం నుంచి రకరకాల పోషకాలు, జీవామృతం నుంచి, పంచగవ్యాల నుంచి ఇవన్నీ. తర్వాత మీనామృతం, ఫిష్ అమినో యాసిడ్ కూడా పిచికారీ స్ప్రే చేయడం జరిగింది. అది చేప తర్వాత బెల్లము నానబెట్టి తయారు చేయడం జరిగింది.
धन्यवाद। जय गोमाता, जय बसवन्ना, जय भूमाता, जय जवान, जय किसान। YouTube channel Natural Farming by KVR, ABCDF FASAL Farming Files of KVR. धन्यवाद, जय हो। తర్వాత వర్షాకాలంలో ఇలా పశువుల ఎరువు ఇవన్నీ వేయడం జరుగుతుంది. అంటే ప్రధానంగా ఇది ఆవుల ఎరువు. తర్వాత ఇలా డ్రిప్ ద్వారా జీవామృతం వేయడము, ఏరియల్ స్ప్రే, ఫాలియర్ స్ప్రే ద్వారా కూడా పిచికారి ఇవ్వడం చేయడం జరుగుతున్నది. ఇలా డ్రిప్ వ్యవస్థతో పాటు కాలువల వ్యవస్థ ద్వారా కూడా నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత గునుగు పూలు రకరకాల పూల నుంచి కూడా పరపరాగ సంపర్కానికి దోహదపడుతున్నది. ఇవే గునుగు పూలు బతుకమ్మలో పేర్చడానికి కూడా ఉపయోగిస్తారు. తర్వాత తేనెటీగలు, సీతాకోక చిలుకలు, జీవ వైవిధ్యం ఉండడం వల్ల అవన్నీ నిర్వహించడం జరుగుతున్నది ప్రకృతి సహాయంతో. తర్వాత ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నప్పుడు పుట్టలు కూడా చాలా రావడం జరుగుతున్నది. ఇదే పుట్టమన్ను జీవామృతానికి కూడా ఉపయోగించడం జరుగుతున్నది. జై గోమాత, జై భూమాత, జై గంగామాత, జై బసవన్న, జై జవాన్, జై కిసాన్. YouTube channel Natural Farming by KVR, YouTube channel ABCDF FASAL Farming Files of KVR. धन्यवाद, जय हो।